యంగ్ హీరో అఖిల్ అక్కినేని ప్రస్తుతం లెనిన్ చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ మురళీకిషోర్ అబ్బూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద మొదటి గ్లింప్స్ తోనే అంచనాలు భారీగా పెరిగాయి. ప్రేమ కన్నా ఏ యుద్ధం హింసాత్మకమైనది కాదు అనే ట్యాగ్ లైన్ ఈ సినిమాపై మరింత హైప్ పెంచింది. మాస్, యాక్షన్, లవ్, డివోషన్ అన్ని అంశాలను కలగలిపిన చిత్రంగా లెనిన్ తెరకెక్కుతోంది. గ్లింప్స్ లో Akhil లుక్ దగ్గర నుంచి అన్ని అంశాలు Akhil మునుపటి చిత్రాల కంటే కొత్తగా ఉన్నాయి. రాయలసీమ నేపథ్యంలోని కథలో Akhil ఓ మాస్ హీరోగా కనిపించబోతున్నారు. ఎప్పటి నుంచో Akhil నుంచి ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్న అక్కినేని ఫ్యాన్స్ లెనిన్ Akhil కెరీర్లో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇటీవల లెనిన్ సినిమాకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. ప్రముఖ నటి ఈశ్వరీరావు ఈ చిత్రంలో ఓ కీలక పాత్ర పోషించనుండగా, కోర్టు చిత్రంతో మంగపతి పాత్రతో సూపర్ క్రేజ్ తెచ్చుకున్న శివాజీ కూడా ఈ సినిమాలో ఒక ప్రత్యేకమైన పాత్రలో కనిపించనున్నారని సమాచారం. వారి పాత్రలు సినిమాకు ఇంకొంత బలాన్ని ఇస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ దాదాపు 30% పూర్తయింది. త్వరలోనే కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుంది. మేకర్స్ ఇప్పటికే చిత్రీకరణ వేగంగా పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ ఫేజ్ లోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. రిలీజ్ డేట్ ఫిక్స్ అయిన వెంటనే గ్రాండ్ ప్రమోషన్స్ మొదలవుతాయని తెలుస్తోంది. ఈ చిత్రంలో Akhil కు జోడీగా శ్రీలీల నటిస్తోంది. Sitara Entertainments, అన్నపూర్ణ స్టూడియోస్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు.